Hi, hello, good evening. అందరు ఎలా ఉన్నారు? Welcome to మన మహబూబ్ నగర్ సిరీస్లో స్వాగతం. ఇంతకుముందు వీడియో లోపల మనం పిల్లల మరి పార్కును, అదేవిధంగా పిల్లల మరి చెట్టును చూడడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఆ పిల్లల మరి ఆనుకున్నటువంటి ఒక మ్యూజియం. ఈ మ్యూజియం లోపల అతి పురాతనమైనటువంటి విగ్రహాలు, చోళులు, పల్లవులు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ఒక రాజుల యొక్క విగ్రహాలు, వారు ఆడినటువంటి ఒక ఆయుధాలు మీకు చూడవచ్చు. వివిధ రకాల దేవాలయ ఆకృతులు మనకు కనిపిస్తుంటాయి. నాగేంద్ర స్వామి, అదేవిధంగా సర్ప సంబంధించిన యొక్క జాతులు ఇవి చూడండి. అవి ఆనాటి పనిముట్లు, ఆనాడు ఉన్నటువంటి ఒక ఆదిమ కాలం నాడు రాతియుగం నాడు వాడినటువంటి పనిముట్లు ఇవన్నీ. అదేవిధంగా అప్పుడు మృణమయ పాత్రలు, అంటే మట్టి పాత్రలను వాడేవాళ్ళు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి పాత్రలు ఇవన్నీ. వీటన్నింటినీ పురావస్తు శాఖ యొక్క ఆధీనంలో ఉంచుకొని భద్రపరిచి మనకు ప్రదర్శిస్తున్నారు. కొన్ని ఆభరణాలు కూడా మనం చూస్తున్నాం.
ఇదేమో అప్పుడు రోలు నూరుతున్నారు దాన్ని.
అదేవిధంగా కొన్ని గొడ్డలు లాంటి ఒక కర్రకు రాయిని అమర్చబడ్డట్టుగా గొడ్డలు లాంటి పరికరము, దంచడానికి, పొడి చేయడానికి, రుబ్బడానికి ఇవి కొత్త రాతియుగపు పనిముట్లుగా చెప్పబడ్డాయి ఇవన్నీ. మీరు కూడా మహబూబ్ నగర్ను తప్పనిసరిగా దర్శిస్తే అక్కడ ఈ పిల్లల మర్రిలో ఉన్నటువంటి ఈ యొక్క వాటితో పాటుగా వీటిని కూడా చూడండి. ఇది పిల్లల మరి లోపలికి వెళ్ళడానికి ఉన్నటువంటి ఒక మెయిన్ వే ఇక్కడే ఉంది. ఇది అంతా కూడా ఈ దారి గుండా మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం, పీస్ఫుల్ ఏరియా ఉంది. మీరు తప్పనిసరిగా ఒకరోజు ప్రోగ్రాం పెట్టుకోవచ్చు. పిల్లల మరి అదేవిధంగా ఈ మ్యూజియం పిల్లలకు కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మీరు కూడా ఎంజాయ్ చేయవచ్చు.
ఇంతకుముందు పిల్లల చూసిన వాళ్ళు ఉంటే ఎవరైనా దయచేసి కామెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్సెస్ను షేర్ చేసుకోండి. అదేవిధంగా కూడా చే చూడని వాళ్ళు ఉంటే చూడడానికి కూడా సజెస్ట్ చేద్దాం. పెద్ద పెద్ద పాత్రలు, కుండలు లాంటివి, ఆనాటి దేవతా విగ్రహాలు. ఇప్పుడు చర్చించవద్దు కానీ చాలా వరకు ముస్లింల యొక్క పరిపాలనా కాలం లోపల మొత్తం దేవాలయాలన్నింటినీ కూడా నాశనం చేయడం జరిగింది. పూర్తిగా వాటి శిథిలావస్థ చేరుకున్నాయి. సంస్కృతిని, ఆనాటి సభ్యతను మనం మర్చిపోవాలన్నా కూడా మర్చిపోలేము ఈ విగ్రహాలను చూసినప్పుడు. మీరు చూడండి, మీ పిల్లలకు కూడా చూపించండి. వీడియో చూస్తున్న మిత్రులంతా కూడా వీడియోను షేర్ చేయండి. ఇంతవరకు లైక్ చేయని వారు లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని. ఇటువంటి మరిన్ని traveling vlogs వరకు మీ శ్రీను the traveller వెంటనే ఉంటుంది, మీ వెంటనే ఉంటుంది. Thank you for watching me Srinu the traveller. Have a nice day. Bye bye. Jai Hind, Jai Bharat.